హాయ్, హలో, నమస్తే, ఎట్లున్నారు? అంత మంచిదేనా? Welcome to Dawath Dil Se. టంటడైన్ chicken biryani. మస్తు అంటే మస్తు రోజులైతుంది biryani తినక, ఫుల్ గ్యాప్ వచ్చేసింది. సో ఇవాళైతే మంచిగా నాకు నచ్చేటట్టు మసాలాలు వేసుకొని చేసుకున్నా. కొంచెం ఇన్స్టెంట్గానే, అంటే పెద్దగా అట్లా ప్రాసెస్ ఎక్కువ కాకుండా చాలా సింపుల్గా చేసుకున్నా, మస్తు కుదిరింది. అట్లా లెగ్ పీసు అట్లా చుంచుకొని అట్లా పెట్టుకొని నిమ్మకాయ అట్లా పిండుకొని గిట్ల ఉల్లిపాయ పెట్టుకొని తింటా అంటే ఏమన్నా ఉంటుందా చెప్పండి? ఏముండదు, కిరాకు ఉంటుంది. మీకు కూడా తినబుద్ధి అవుతుంది కదా, నాకు తెలుసు. అందుకే లేట్ లేకుండా నేను మొదలు పెడతా. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసి స్టార్ట్ చేయండి. నేను ఆల్రెడీ స్టార్ట్ చేసిన, ముందు ముందుగానే ఏదో ఉల్లిగడ్డలు కొత్తంది అనుకోకండి. మరి biryani అంటే ఉల్లిగడ్డలు కంపల్సరీ కదా, అందుకే కోస్తాను. అంటే నేను కోస్తలేను, ఈసారి మా బ్రో హెల్ప్ చేస్తున్నాడు. సో ఉల్లిగడ్డలు మంచిగా కొత్తాడు. 2 బిస్కెట్లు వేసిన, నువ్వు కిరాకు కొత్తావు అంటే ఇట్లా కోసి పెట్టిండు. పర్లేదు, బాగా కోసిండు. ఇట్లా పక్కన పెట్టుకున్న తర్వాత అట్లనే అదే చేతితోటి కొంచెం పచ్చిమిరపకాయ కూడా కోసి పెట్టరా అన్న, అది కూడా కోసిచ్చిండు. సూపర్ అన్న. అట్లనే అల్లం ముక్కలు కూడా సైడ్కి ఇట్లా పెట్టినా ఏం తెలవకుండా అది కూడా కోసి పెట్టిండు. దాంతోపాటే కొంచెం నూరు పెట్టరా అన్న, కొంచెం ఎట్లనే చూసిండు కానీ ఇక biryani కదా నాకు కూడా ఇంత ఎత్తదని నూరు పెట్టిండు. ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ ఏకదం ఉంటుంది. నేను ఇక్కడ కడాయి పెట్టిన, ఫస్ట్ నెయ్యి పోసుకొని దాని తర్వాత నూనె పోసుకుంటాను. ఎందుకు ఉల్లిగడ్డలు వేయించాలి కదా. నేను ఒక 4 పెద్ద సైజు, 4 నుంచి 5 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నా, కట్ చేసుకుంటాను. 1 కేజీన్నర చికెన్ తీసుకున్నా, ఓకేనా. కొత్త చాకు తీసుకున్నా, మంచి కట్ అవుతుందా లేదా అని చెప్తే ఇగో అన్నగా కోడే కట్ చేసిండు, అంటే చికెనే కట్ చేసి చూపెట్టిండు, ఏకదం కట్ అవుతుందని అన్నాడు. ఇగో ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ నిమ్మకాయ కోసి స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ మినిమం 1 కేజీ అంత చికెన్ తీసుకున్నా. దాంట్లో నిమ్మకాయ పిండుకొని ఫస్ట్ అయితే ఈ హోల్ మసాలా ఉంటాయి కదా, లవంగ, ఇలాచి, పట్టా, పువ్వు, షాజీరా, బగారాకు అన్నీ వేసుకోండి. అట్లనే ఓ పచ్చిమిరపకాయ వేసుకోండి, ఓ పెద్ద చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఓ చిన్న చెంచాడు పసుపు పడేయండి, మీరు ఎంత తింటే అంత కారం పడేయండి. అట్లనే దొడ్డుప్పు వేసుకోండి, టేస్ట్ మంచిగా ఉంటుంది, సరేనా. అట్లనే ఇంత పుదీనాకు కడిగేసుకోండి. ఇక మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిగడ్డల్ని, మంచిగా చేతితో బాగా నలిపి వేసుకుంటే టేస్ట్కి టేస్ట్ వస్తుంది, biryani కూడా మంచి కలర్ వస్తుంది. అట్లనే పెరుగు వేసుకోండి. గట్టి పెరుగు, ఫ్రెష్ పెరుగు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఓ 10 నిమిషాలు అటు ఇటు ఇటు అటు మొత్తానికైతే చికెన్ అయితే ఎర్రగా కావాలి. ఇగో ఇట్లా మంచిగా కలుపుకొని పక్కన పడేయండి. ఎంతసేపు మనకు పెద్ద టైం లేదు కాబట్టి ఈ రైస్ ఉడికే వరకు పక్కన పెట్టుకుందాం. ఉత్తగా పెట్టుడు ఎందుకు అని కింద మంట పెట్టిండు మా అన్న. సరే అని చెప్పి biryani గంజు పెట్టినాం. ఇందాక ఉల్లిగడ్డలు వేయించినాం కదా, అదే నూనె మన కేజీను చికెన్కి ఎంతైతే నూనె పడుతుందో అంత వేసుకోండి. వేసుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ని అట్లా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని గిట్లా ముక్కల్ని మంచిగా సమానంగా పరుచుకోండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్ములో పెట్టి వదిలేయండి. ఇక ఇటు పక్కన నీళ్ళు పెట్టిన అన్నం ఉడకడానికి దీంట్లో మసాలాలు వేసుకుంటాను. అదే సోంపు, అనాస పువ్వు, పెద్ద ఇలాచి, ఓ 2 లవంగాలు, చిన్న ఇలాచీలు, దాల్చిన చెక్క, అట్లనే ఉప్పు సరిపడ ఉప్పు వేసుకోండి. ఓ చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంతనే ఓ గుప్పెడు పుదీనాకు, ఓ గుప్పెడు కొత్తిమీరాకు వేసుకొని బాగా మసలనివ్వండి. నేను ఇక్కడ బాస్మతి తీసుకున్నా. దీన్ని ఎక్కువసేపు నేను నానబెట్టలే, ఓ 10 నిమిషాలు నానబెట్టిన అంతే. ఇట్లా ఎసరు వచ్చిందో లేదో బియ్యం కడిగి వేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపి పెద్ద మంట మీదనే ఒక 5 నిమిషాలు ఉంచితే మంచిగా ఉడుకుతుంది. ఈలోగా ఇగో చికెన్ సంగతి ఒకసారి చూద్దాం. చికెన్లో నీళ్ళు ఎల్లుడు స్టార్ట్ అయినాయి. ఓ చిన్న చెంచాడు జీలకర్ర పొడి వేసిన, అట్లనే ఓ పెద్ద చెంచాడు అంతా ధనియాల పొడి వేసిన. దాంతోపాటే చికెన్ మసాలా వేసుకుంటాను నేను ఈడ. మీరు కావాలనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చికెన్ మసాలాతోనే సరిపెట్టుకుంటాను. ఆల్రెడీ మనం స్పైసెస్ వేసినాం కాబట్టి సరిపోతుంది అనుకుంటాను నేను. గ్రేవీ కూడా మస్తు వచ్చింది. ఇటు సైడ్ చూస్తే అన్నం కూడా కుత కుత అని ఉడుకుతుంది. పర్ఫెక్ట్. చూస్తాలుగా చూస్తే తెలిసిపోతుంది, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇక మళ్ళీ ఎక్కువ ఉడికించినాం అనుకో అది మెత్తగా అవుతుంది, biryani అంతా గంగలు కలుస్తుంది. ఓకే, ఇక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళు అంపి తీసుకొస్తా. ఓకే, నీళ్ళు అంపినా అయిపోయింది. ఇప్పుడు చికెన్ గంజి మీద మూత తీసి సూప్ కూడా సూపర్ ఉన్నది. మీరు కావాలంటే పైన పైన సూప్ తీసుకోవచ్చు, నేను తీసుకుంటలేను. డైరెక్ట్ దాని మీదనే అటాక్ అన్నం వేసుకుంటాను. ఇట్లా పరుచుకున్నాడు కాకుండా ఇట్లా వేసుకోండి అన్న, నేను ఎట్లా చూపెడతానో అట్లా వేసుకొని తర్వాత ఈవెన్గా సమానంగా పరుచుకోండి. దానిపైన ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం వేయకుండా అప్పుడే ఇప్పటికి కొంచెం ఇట్లా పక్కన పెట్టుకోండి లాస్ట్కు గార్నిష్కి. అట్లా నేను పక్కన పెట్టుకొని పైన ఇంత కొత్తిమీరకు పుదీనాకు కూడా వేసుకున్నా. అట్లనే నెయ్యి కూడా ఫస్ట్ కూడా వేసుకున్నాం కదా నెయ్యి, ఇప్పుడు లాస్ట్ కూడా వేసుకొని అట్లా మ్యూజిక్ ఒకటి ఇచ్చేసి మూత పెట్టి దాని మీద బరువు పెట్టి సిమ్ముల ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుండి ఒక 5 నిమిషాలు గంజి మంచిగా వేడైన తర్వాత, ఆల్రెడీ వేడి మీద ఉన్నది కాబట్టి పెంక పెట్టి ఓ 25 మినిట్స్ వదిలేసిండు అనుకో, మన biryani రెడీ. అర్థమైంది కదా? అర్థం కాకపోయినా ఏదైనా పెద్ద వింత, నెట్టలో కొడితే పుష్కలంగా వస్తున్నాయి వీడియోలు కదా. కానీ ఇలా ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి గిట్లా ట్రై చేయండి. ఏకదమ్ ఉన్నది, మస్తు అంటే మస్తు కుదిరింది. మరి చాలా రోజులు తిన్నందుకో లేకుంటే మరి నిజంగానే కుదిరిందో నాకు తెలియదు, నాకైతే సూపర్ నచ్చింది. పీస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇట్లా ఇట్లా అంటే చాలు అట్లా ఊడొచ్చేస్తుంది. మస్తున్నది టేస్ట్ కూడా. సో ఇంత వీడియో చూసిందంటే ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఉంటాను, మళ్ళీ కలుద్దాం. Tata, bye bye.